All four songs, teaser, trailer అన్నీ బాగా వెళ్తున్నాయి, మంచి రీచ్ వస్తుంది. హ్యాపీ. మంచి సినిమా ఒక డిఫరెంట్ కాంటెంట్ తో సిన్సియర్గా అటెంప్ట్ చేసినప్పుడు when you get that response, all of us are very happy. ఇదే uh, ఏమంటారు, this should continue till the movie is released and జనాలు థియేటర్స్కి రావాలి, ఇలాంటి ఒక సినిమా చూడాలి, చూసి మమ్మల్ని ఎంకరేజ్ చేయాలి.
అవును.
That way ఒక గుడ్ సినిమా, ఒక మంచి సినిమా బతుకుతుంది. ఒక మంచి సినిమాని when we encourage a good film, more makers, film makers come up with ఇంకా ఎగ్జైటింగ్ కాంటెంట్తో వస్తారు. Uh, ఏమంటారు అంటే కంపారిటివ్లీ మన తెలుగులో కాంటెంట్ డ్రివెన్ ఫిల్మ్స్ చాలా తక్కువ అండ్ అందులో సక్సెస్ రేషియో ఉన్న ఫిల్మ్స్ ఇంకా తక్కువ.
అవును అవును
So this is definitely a good film. You can see a very different Hebah Patel in this.
Good అని అసలు అద్భుతం అనొచ్చు, ఎందుకంటే అలా ఉంది.
అంటే అంటే సి అగైన్ మేము అద్భుతం అంటాం, జనాలు చూసిన తర్వాత అద్భుతం అనాలి. మేమైతే డెఫినెట్ గా మంచి సినిమా చేసాము.
యా, మనం అయితే ఇప్పుడు అనొచ్చు, ఎందుకంటే మీరు సినిమా చూసారు, మేము ట్రైలర్ టీజర్ చూసాం కాబట్టి, అంటే చాలా మూవీలు మేము చూస్తున్నాం కాబట్టి మాకు కొంచెం ఒక క్లారిటీ ఉంటుంది, దాని మీద బేస్ చెప్తున్నా.
Definitely very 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 good film, meaningful film. ఎందుకనంటే I should tell you an example. Suhasini గారు పొన్నియిన్ సెల్వన్లో she was quite busy with that and ఫోన్లో నరేషన్ విని she said okay to this film. And you know తను ఏది సినిమా పడితే ఆ సినిమా చేయరు.
super. అవును అవును
షీజ్ షీజ్ లైక్ మేమిద్దరము ఒక పేర్ ఆఫ్ హీరో హీరోయిన్ అయితే తనికెళ్ళ భరణి గారు, సుహాసిని గారు, they are another pair of hero heroine in this film. So that itself is a validation for us.
Yeah
But again, getting into theatres, we're really really excited and we're really hopeful that people would love this film.
Yeah
మంచి సినిమా చేసాము. It's proper beautiful rom com with a little bit of fantasy in in it.
yeah And మీరు హీరో హీరోయిన్ అంటున్నారు కానీ నాకైతే క్యూట్ ఫ్యామిలీలా అనిపించింది.
So yeah.
సో అంటే ఆ అట్మాస్ఫియర్ క్రియేట్ చేసినారు. So first of all how do you feel in
I'm very happy to be part of this project. It's a very interesting movie to watch, to perform in. As an as an actress, I'm very lucky I got a role like this to play.
అంటే హెబ్బా గారు చూసుకుంటే కొంచెం సెలెక్టెడ్గా చూస్ చేసుకుంటూ వెళ్తారు కదా, సో దీంట్లో మీకు నచ్చిన కీ పాయింట్ ఏంటి ఏంటి Key?
Uh, three points. Key point ante, uh, I think um, that my trajectory, like na, na character trajectory in the film, again, for me, the key point of was that. And second would probably be, I would watch this film it, if it released in a theater or, yeah.
So Hebah గారు పర్సనల్గా అంటే మాట్లాడుకుంటే ఒక క్వశ్చన్, అంటే హీరోయిన్గా ఎంట్రన్స్ ఇచ్చే వాళ్ళకి ఎక్కువగా త్రీ ఫోర్ ఫిలిమ్స్తో ఎండ్ అయిపోతారు, బట్ మీరు చూసుకుంటే తెలుగు ఆడియన్స్ బాగా కనెక్ట్ అయినారు.
First, mashallah cheppandi, please. <laughs> Please, mashallah.
Mashallah.
Please say mashallah.
Mashallah అని అంటే all the best అని.
Yeah, all
Touch wood,
Touch
the
Touch wood,
wood.
best.
touch wood,
Touch, touch wood.
touch wood,
Please say
touch wood.
Okay
mashallah.
మాషాల్లా.
okay అంటే చాలా జర్నీ చాలా లాంగ్ ఉంది అండ్ ఎక్కడ బ్యాడ్ టాక్ ఏం లేదు, సో మంచి పాజిటివ్తో వెళ్తున్నారు. So how is possible?
నాకు తెలీదు. I telling you, it's God's grace. అదే, I'm I don't know, I just think
script ఎంచుకునేటప్పుడు ఎక్కువగా మీరు ఏం బేస్ చేసుకుని సెలెక్ట్ చేసుకుంటారు?
నా మూడ్ లో డిపెండ్ అవుతుంది. On a particular day I want to be Smita Patil, but on some day I want to be a prop. It really depends on my mood.
So అలాంటప్పుడు మీ మూడ్ బాగాలేనప్పుడు ఏదైనా బెస్ట్ ఫిల్మ్ వచ్చి వెళ్ళిపోయింది ఏమైనా ఉన్నాయా?
నో నో బాలేను. No no So depending on my mood, some days I feel like I want to make a difference in the acting world. Some days I just want to make money. So depending on that mood, I select my script.
And మీకు కూడా ఇంతవరకు చూసుకుంటే ప్రతి మూవీ యాక్టింగ్ స్కోప్ ఉన్నవే వస్తున్నాయి. అండ్ మీ కో యాక్టర్ కూడా యాక్టింగ్ లో తోపు అనుకునే వాళ్ళే వస్తారు.
Not
నాకు చూసుకుని Chaitanya already
See that see it's an it's an added benefit that the co-star is a great actor. It makes you you look less bad in a scene, mm.
Okay.
if I'm going to be very selfish about it. Mm. But apart from that, I generally don't tend to comment on another person's acting skill because I'm very scared if I point one finger, the other three <laughs> fingers are going to point at me. So I tend to focus on what I have to offer in a film. Mm. Obviously, in a scene, if there are four people, unte like one person, even if one person does a bad job, it shows. Mm. So it's very important for it to be a team work in a scene.
Okay
So yes, from that regard, I prefer it if my co-star is a good actor, but it's not compulsory.
Okay right, director గారికి వెళ్దాం సార్. అంటే టైటిల్ చూసుకుంటే చాలా బాగుంది నిజంగా. అంటే టైటిల్ వినగానే చాలా మందికి ఒక థాట్ వస్తుంటది. సో మీరు ఈ టైటిల్ పెట్టడానికి ఏది స్పెసిఫిక్ రీజన్ ఏమైనా ఉందా? ఇంకా ఏమైనా అనుకున్నారా?
ఉందండి. లేదు లేదు, అసలు ఈ కథ రాస్తున్నప్పుడే Honeymoon Express అనేది ఎర్లీగానే ఫిక్స్ అయిపోయాను.
విశాఖ ఎక్స్ప్రెస్ విన్నాము, వెంకటాద్రి ఎక్స్ప్రెస్ విన్నాం సార్, Honeymoon Express.
నేను నేను తెలుగు ఇండస్ట్రీకి దూరం అయ్యి చాలా సంవత్సరాలు అయిపోయింది. అయినా కూడా అక్కడి నుంచి అప్పుడప్పుడు ఫాలో అవుతూ ఉంటాం, సినిమాలు చూస్తూ ఉంటాం. బట్ ఈ టైటిల్ పెట్టి రిజిస్టర్ చేయగానే ఫిల్మ్ ఛాంబర్లో అన్నారు హిట్ అండి అన్నారు. అబ్బో ఎలా చెప్పగలుగుతున్నారండి ప్రెడిక్షన్ అంటే, ఎక్స్ప్రెస్ అని పెట్టిన ప్రతి సినిమా హిట్ అండి తెలుగులో, వెతుక్కోండి మీరు అన్నారు. అంటే చెప్పండి నాకన్నా. అప్పుడు వెంకటాద్రి ఎక్స్ప్రెస్, ఈ ఎక్స్ప్రెస్, ఆ ఎక్స్ప్రెస్ అని చెప్పారు. సో బేసిక్గా ఏంటంటే లైఫ్ అనేది కపుల్స్కి ఎనీ రిలేషన్షిప్లో, మెయిన్లీ రొమాంటిక్ రిలేషన్షిప్, అది పెళ్ళి అవ్వచ్చు, లేకపోతే లివింగ్ టుగెదర్ అవ్వచ్చు, ఎనీథింగ్ డేటింగ్ అవ్వచ్చు. బేసిక్గా వాళ్ళిద్దరు కలిసిన మూమెంట్ ఒకటే కాకుండా ఇద్దరు కలిసి చేసే జర్నీ is important. ఈ జర్నీలోనే ప్రాబ్లమ్స్ వస్తాయి, మూమెంట్స్ బాగానే ఉంటాయి.
ఓకే
ఫస్ట్ మూమెంట్ కలిసిన తరుణం బాగానే ఉండొచ్చు, ఓహో లవ్ ఎట్ ఫస్ట్ సైట్ అనొచ్చు, అవన్నీ బాగానే ఉంటాయి. కాకపోతే ఈ జర్నీ ఎప్పుడైతే స్టార్ట్ అవుతుందో కలిసి షేరింగ్ స్టార్ట్ అవుతుంది. షేరింగ్ స్టార్ట్ అయ్యేప్పటికీ ఒకళ్ళ ప్రాబ్లం ప్రాబ్లమ్స్ లోపాలు ఒకళ్ళకి కనబడుతుంటాయి. ముందు స్ట్రెంగ్స్ అన్ని మర్చిపోయి లోపాల మీద ఫోకస్ చేసి జర్నీ రఫ్ రైడ్ అయిపోతుంది.
ఓకే
అందుకని సింబాలిక్గా ఒక మ్యారీడ్ కపుల్కి first initiation of a journey, starting point flag ఇచ్చేది Honeymoon అనే జర్నీ.
Honeymoon అనేది ఒక చోట ఉండే రిసార్ట్లో ఉండటం కాదు, వెళ్ళడం. అది not only journey together physically, also into each other's lifes, into into a common life together. కలిసికట్టుగా ప్రయాణం చేస్తారు.
అవును.
అందులో ఒడిదుడుకులు ఉంటాయి, రఫ్ రైడ్ ఉంటుంది. It's like roller coaster ride of emotions. రకరకాల ఎమోషన్స్ ఉంటాయి, బ్లేమ్స్ ఉంటాయి, డౌట్స్ ఉంటాయి, ఎన్నో రకాల డిస్టర్బెన్సెస్ వస్తాయి. వచ్చినా కూడా స్పీడ్ ఆగదు, టైం వెనక్కి వెళ్ళదు, స్పీడ్ ఆగదు, ముందుకు వెళ్ళిపోతుంది.
అవును.
Without we knowing one year అయిపోతుంది, ఫస్ట్ ఇయర్ యానివర్సరీ వచ్చేస్తుంది.
ఓకే.
అవన్నీ కూడా ఈ టైటిల్లో ధ్వనిస్తాయి. Honeymoon express అని పేరు పెట్టాం.
ఓకే.
Life goes so fast unless you take each and every moment and moment together అన్నమాట.
అండ్ ఇంకో సీన్ చూసుకుంటే తనికెళ్ళ భరణి గారు సుహాసిని గారిది సీన్, అంటే పెళ్లి కొడుకు పెళ్లి కూతురులా కూర్చుని పెట్టి అది కూడా. సో ఆ అక్కడ కొన్ని డైలాగులు చెప్పారు, అది ఎందుకు అంటే ఇప్పుడున్న జనరేషన్కి బాగా కనెక్ట్ అయినట్టు అనిపిస్తుంది. ఎందుకంటే చీటికి మాటికి ఏది గొడవ వచ్చినా డైవర్స్ అనే వస్తుంది.
రైట్
ఇంతకు ముందు కాలం చూసుకుంటే ఎంత పెద్ద గొడవలు వచ్చినా మళ్ళీ పెద్ద మనుషుల దాకా వచ్చి సెటిల్ అయ్యేది.
రైట్
అంటే ఇప్పుడున్న బేసిక్ ఇవన్నీ చూసి రాశారా లేకపోతే మీ ఎక్స్పీరియన్స్ మీద వచ్చినవి?
డెఫినెట్గా ఇవన్నీ చూసి ఎన్నో ఎంతోమంది దగ్గర విని తెలుసుకుని దానిలో నా ఫీలింగ్స్ నా థాట్స్ రిఫ్లెక్ట్ అయ్యి ఈ క్యారెక్టర్స్లోంచి ఏదైనా డిస్కవర్ చేద్దాం, what is this problem అనేది ఒక ప్రాబ్లంగానే అనుకుని మొదలుపెట్టానండి.
ఉమ్, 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 అవును. అవును.
అండ్ సొల్యూషన్ ఏంటి అని చెప్పే అథారిటీ నాకు లేకపోవచ్చు.
ఉమ్,
అట్ the same time okay problem ఉండదు కదా, ఒక్కొక్క కపుల్ మధ్యన వేరే ప్రాబ్లం ఉండొచ్చు.
ఉమ్, ఉమ్,
ఏ కామనాలిటీ తీసుకుంటే ఏంటంటే marriage endurance of a marriage
ఉమ్,
తగ్గుతోంది క్లియర్గా, చాయిసెస్ పెరిగాయి.
ఉమ్, ఓకే.
అండ్ డివోర్స్ అనేది ఎప్పటి నుంచో ఉంది, లీగల్గా ఎప్పటి నుంచో ఉంది.
ఉమ్,
కానీ సొసైటీలో కల్చర్లో డివోర్స్ మీద ఉన్న ట్యాబు పోయింది.
ఉమ్,
అయ్యో డివోర్స్ అంటం పోయింది, పర్వాలేదు డివోర్స్ అని యాక్సెప్టెన్స్ అనేది చాలా గొప్ప విషయం. అది it's a very nice thing that has happened.
అవును. Um,
Just because of that divorce became just like Chaitanya termed in another interview, it's like an A T M card.
Um,
You know basically you can draw whenever you want. అంటే కొంచెం ఏమైనా తేడా వస్తే ఈ డిస్కంఫర్ట్ కంటే విడిపోవడం ఈజీ కదా, ఓ పేపర్ ఉంది, తనకేం సొసైటీలో ఏమవుదు నాకేం అవ్వదు.
ఉమ్,
But there is another aspect they're forgetting is that the moment they fell in love first అది మర్చిపోతున్నారు.
um,
అది ఎవరో కౌన్సిలర్ వచ్చి మూడో వాడు గుర్తు చేయాల్సి వస్తుంది.
ఓకే. కౌన్సిలింగ్ ఇస్తే తప్ప తెలట్లేదు.
థర్డ్ పర్సన్ ఎవరు మనకు తెలియని వాడు వచ్చేసి మన లైఫ్లో దూరేసి మీరు ఎందుకు ప్రేమలో పడ్డారని డిస్కవర్ చేస్తున్నాడు.
ఉమ్, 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 ఉమ్. అంటే ఇలాంటివి విడిపోతున్నారు అన్నారు కదా, దీనికి మీ సినిమా ద్వారా ఏమైనా ఒక మెసేజ్ ఇవ్వాలనుకుంటున్నారా?
ఒక మెసేజ్ అని స్ట్రాంగ్గా ఇచ్చే అథారిటీ అయితే లేదు నాకు, బట్ నా ఎక్స్ప్రెషన్ నేను ఉంటుంది.
ఆ,
అంటే అరే ఈ సమస్య ఉంది, ఈ సమస్యకి ఎన్ని కోణాలు ఉన్నాయి అండ్ దీన్ని ఎలా ఆలోచించవచ్చు, how can people who are in the problem can think.
అవును, మీరు చెప్తారు. ఉమ్, ఉమ్, um, Um,
And నేను కొన్ని వేస్ ఎక్స్ప్లోర్ చేశాను ఈ క్యారెక్టర్స్ ద్వారా.
ఉమ్,
అండ్ ఆడియన్స్ చూసినప్పుడు I treat them intelligent.
Um,
Not only they watch and I don't want to learn something from me, they will also reflect on it. Film ఇంటరాక్టివ్గా రిఫ్లెక్టివ్గా ఉంటే అది చూసి ఈ సమస్య గురించి వాళ్ళు ఆలోచించి బయటికి వెళ్ళి డిబేట్ చేసుకుంటే, ఒక డిబేట్ జనరేట్ చేయగలిగితే ఒక narrative, a story is successful.
ఉమ్, ఉమ్, Yeah.
So I would like to generate a debate.
Um.